ప్రతి విషయంలోనూ దేవుడు మనల్ని ఇన్వాల్వ్ చేయాలని ఆశిస్తున్నాడు. ఇది మనకు అర్థం కావట్లా. మీరంతా రోబోట్లాగా అటు ఉండిపోండి, యంత్రాల్లాగా అన్నీ నేనే చేస్తానని దేవుడు చెప్పట్లా. అది ఇష్టం లేదు ఆయనకి. నేను మీకు హృదయాన్ని ఇచ్చాను, ఐడియాలజీ ఇచ్చాను, జ్ఞానాన్ని ఇచ్చాను, తెలివిని ఇచ్చాను, వివేకాన్ని ఇచ్చాను. వాటిని ఉపయోగించి నువ్వు పని చేయడానికి కావలసిన స్వేచ్ఛ కూడా నీకు ఇచ్చా. దాన్ని వినియోగించి నేను ఎలాగ పనిచేస్తున్నానో నీవు కూడా నా వల్లే పనిచేసే పనివాడివి కావాలని దేవుడు కోరుతున్నాడండి. ఇది టోటల్గా దేవుడి కోరికే. లేకపోతే ముందు ఆయన కొన్ని పేర్లు పెట్టినోడు మిగిలినవి కూడా పెట్టొచ్చుగా. కానీ అక్కడ ఆదాముకు ఛాన్స్ ఇచ్చాడు. ఆహా, ఇవి ఆదాము చేయాలి. అంతసేటు ఆకాశం నుండి దిగొచ్చి కన్యమర్య గర్భాన పుట్టి 33.5 ఏళ్ళు భూమి మీద జీవించి సిలువనెక్కి ప్రాణం పెట్టి ఇంత కథ చేసినోడు ఒక్కసారి కనపడి ఇందాక నేను చెప్పిన 4 మొక్కలు చెబితే మారినోడు ఉంటాడా? ఏమయ్యా ఇంత కథ చేస్తివి, మహిమను వదిలిపెడితివి, వస్తివి, ఇంత కష్టపడితివి, ఇంత చేస్తివి, ఒక్కసారి కనపడవయ్యా? కనపడతాడా? ఆహాహా, నేను చేయాల్సిన పని నేను చేశాను, ప్రజలకు చెప్పటానికి నీకంటూ ఒక వార్తనిచ్చా, వార్తని, శుభవార్తని, అది తీసుకెళ్ళి మీరే ప్రకటించాలి. ఎందుకు? ఎందుకు? ఎందుకంటే నేను కనబడి చెప్పాను అనుకో, ప్రజలు చూసిన నమ్మిన దాని కింద వచ్చింది, చూసి నమ్మిన దాని కింద వచ్చింది. కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అనే పదం కిందికి వాళ్ళు తేవాలంటే నేను కనపడకూడదు. Point number 1. Point number 2, అన్నీ నేనే చేసి కనపడి నేనే చెప్పాను అనుకో, ఇక అన్నీ నేనే చేస్తే నువ్వు మాత్రం బాప్తీసం పొంది పరలోకానికి వస్తే నీకు బహుమానం దేన్ని బట్టి ఇవ్వాలి? నీ కిరీటం ఏం పోటు పొడిచావని పెట్టాలి? ఏం త్యాగం చేశావని, ఏం చాకిరీ చేశావని, నువ్వు నాకంటూ ఏం చేశావని, ప్రజల కోసం ఏం చేశావని నిన్ను మెచ్చుకోవాలి, సింహాసనం ఇయ్యాలి. అర్థమైందా? అంటే చెయ్యటానికి నీకు కూడా నేను పనిని కల్పిస్తున్నా. ఎందుకు? నా యొద్ద నీవు బహుమానం పొందినట్లు చేయుటకు నీకు నేను పనిని కల్పిస్తున్నా అనే రహస్యాన్ని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఆయన ఒకసారి కనపడితే ఇబ్బంది ఉండదు, కాకపోతే మనం చేయటానికి పని ఉండదు. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం మీరు చూడండి కావాలంటే. కొర్నేలికి దేవదూత కనపడతాడు. భలే ఉంటుంది. కొర్నేలికి దేవదూత కనపడతాడు మధ్యాహ్నం 3 ఆయన ప్రార్థన చేస్తుంటాడు. ఆయన అన్యుడు, సువార్త తెలియదు, శతాధిపతి.
పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, 100 మంది మీద అధికారి, శతాధిపతి. ఆయన మంచి మనిషి, ధర్మకార్యాలు చేస్తాడు, ఫ్యామిలీతో భయభక్తులు కలిగి ఉంటాడు, దేవునితో కుటుంబం అంతటితో కలిసి. అలాగే ప్రార్థన చేస్తున్నాడు. యూదులు పగలు 3 గంటలకి ప్రార్థన చేస్తారు. బహుశా కొర్నేలికి యూద ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు. యూదుల్లో కొంతమంది వ్యక్తులు కొర్నేలికి ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు. వాళ్ళని చూసి కొర్నేలు కూడా వాళ్ళు వాళ్ళ దేవుడికి ప్రార్థన చేస్తున్నారు, పగలు 3 గంటల వేళ ప్రార్థనా కాలం కాబోలు అని ఈయన కూడా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. యూదులు చేసిన టైంలో ఈయన ప్రార్థన చేస్తున్నది ఎవరు చూశారు? జీవంగల దేవుడు చూశాడు. చూసి దూతను పంపించాడు. దూతను పంపించాడు. నేను ప్రార్థనా విజయాలు మాట్లాడా, ఎంతమంది విన్నారు? ప్రార్థనా విజయాలు, దేవుడు చేసిన అద్భుతాలు ఒక 30 చిల్లర ఎపిసోడ్లు మాట్లాడా. మీ అందరు విన్నారా అవన్నీ? బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. ఇంకా ఏమైనా కార్యాలు మీ జీవితంలో జరిగితే రాసి పంపించవచ్చు. మంచివి బాగా ఉన్నాయి అనుకున్నాయన్నీ మాట్లాడతా, మళ్ళీ ఖాళీ చూసుకొని. ఇప్పుడంటే మనది బిజీ షెడ్యూల్ అయిపోయిందిలే, కాస్త ఖాళీ చూసుకొని మళ్ళీ మాట్లాడతా, భలే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అవి ఎందుకు మాట్లాడానో తెలుసా? 2 కారణాలు. ఒకటి, విశ్వాసులైన వాళ్ళు ఇంకొంచెం బలపడతారు. 2, ఈ ప్రార్థనా విజయాలు అన్ని జనులు కూడా వింటారు. అందులో చివరిలో ఒక మాట అంటాను అన్నట్టు, ఈరోజు ప్రార్థన చేశారా? ఈరోజు దేవుడితో గడిపారా? గడపకపోతే ఇప్పుడే వెళ్ళి మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేయండి. దేవుడు నీ మనవి కూడా వింటాడు. నువ్వెందుకు దేవుడిని అడగకూడదు, నువ్వెందుకు ప్రార్థన చేయకూడదు అని చెబుతా చివరిలో. అది ఎందుకు చెప్పానో తెలుసా? విశ్వాసులే కాదు, అన్ని జనులు అది విన్నప్పుడు వాళ్ళు ఆ కార్యాలు విని, ఆ కార్యాలు చూసి, ఒరే ఒరే యేసు ప్రభు ఇట్ట చేస్తాడా, అటు సాక్ష్యాలు కూడా వీడియోలో వేసి చూపించి మరీ చెబుతున్నాడుగా, అట్లయితే నేను కూడా తలుపులు వేసుకొని ఇంట్లో ప్రార్థన చేస్తా, మా వాళ్ళు ఎవరికి తెలియకుండా. ఆ యేసు ప్రభు ఒకవేళ నిజంగా ఉంటే నన్ను కూడా దర్శించి నాకు కూడా ఈ కార్యం చేస్తాడు కదా అనే అభిప్రాయమైన వాళ్ళలో ఏర్పడి, అది విని అది చూసి కనీసం రహస్యంగా నన్ను వాళ్ళు ప్రార్థన చేయటం మొదలు పెడితే తర్వాత కార్యక్రమం దేవుడు చూసుకుంటాడు. వాళ్ళు ఏమి లేదు, అన్యులైనా సరే విని వాళ్ళు రహస్యంగా మోకాళ్ళుని, యేసు ప్రభువా నాకు కనపడు, లేకపోతే యేసు ప్రభువా ఇదిగో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఇలాంటి కార్యం చేశావంటగా, సముద్రం మీద 74 రోజులు 78 రోజులు వాళ్ళని చావకుండా కాపాడావంటగా అడుగడుగున ప్రార్థన ద్వారా, మరి నాకు నువ్వు అలాంటి కార్యాలు చేయగలవు, నాకు నమ్మబుద్ధి అవుతుంది ఆ విషయాలన్నీ, నేను కూడా నిన్ను నమ్ముతున్నాను ప్రభువా అని ఒక్క మొక్క అడిగారు అనుకో, ఇక దిగుతాడు రంగంలోకి. ఎవరు? యేసయ్య దిగుతాడు. స్తోత్రం. ఖచ్చితంగా దర్శిస్తాడు. అన్యజనులు అలాగ ఆశించాలి, అలాగ దేవుణ్ణి అడగాలనే నేను వాయిస్ మాట్లాడి అప్లోడ్ చేశా. మీకు నచ్చిందా ప్రార్థనా విజయాలు? ఎంతమంది దాన్ని అంగీకరిస్తారండి? శుభ్రంగా అసలు మామూలుగా హాయిగా ఉంటుంది, వింటా ఉండొచ్చు. మళ్ళీ ఏర్పాటు చేద్దాం, మళ్ళీ పెడదామా ప్రార్థనా విజయాలు? పెడదాం. మీ జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలు రాసి పంపించండి. మళ్ళీ ఖాళీ చూసుకొని మాట్లాడతా. కొన్ని ఉన్నాయి, కొన్ని రెడీ అయినాయి, ఇంకొన్ని చూసుకొని మాట్లాడతా వరుసగా. అన్ని జనులు కూడా పంపించవచ్చు. అందులో ఏ మతాన్ని తిట్టట్లా, ఏ దైవాన్ని తిట్టట్లా, యేసు ప్రభు ఏం చేశాడో అది చెబుతాం. అట్టయితే వింటారు అన్ని జనులు. వాళ్ళని విమర్శించామనుకో వినరు, వద్దులే నాకు వద్దులే, వాళ్ళ దగ్గర వాళ్ళ నాలుగు మొక్కలు ఇందామని చెవి పెట్టామా, ఆ నాలుగు మొక్కలు ఒక చోటన్నా మనల్ని తిడుతుంటారు, వద్దులే అనుకుంటారు. కానీ ఇది విన్నారనుకో ఇంకా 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 వెతుక్కొని మరీ వింటారు. అవునా? ఎందుకు? ఈ సహవాసం వల్ల వాళ్ళు దేవుణ్ణి కలుసుకుంటారని. కొర్నేలి కూడా యూదుల సహవాసంలో ఉన్నందున వాళ్ళు ప్రార్థించే టైంకి కొర్నేలి ప్రార్థించటం మొదలు పెడితే దేవుడు కొర్నేలిని దృష్టించాడు స్పెషల్గా. కొర్నేలికి మాట్లాడి చెప్పడానికి దూతను పంపించాడు. అపోస్తల కార్యం 10వ అధ్యాయం తీసుకుంటే మీకు అందులో దొరికిద్ది. మొదటి వచనం నుంచి చదువుకోవచ్చు, ఒక్కసారి చూస్తారా? ఆ దూత వచ్చి ప్రార్థనలో కొర్నేలి కనపడి కొర్నేలే కొర్నేలి అని పిలిచి ఏం మాట్లాడుతున్నాడో చూడు.
ఇటలీ 3వ వచనం, 10వ అధ్యాయం 3వ వచనం. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోను పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనును ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను.
నాకు ఇప్పుడు ఒక డౌట్, మీరు చెప్పాలి సమాధానం. దూత కనపడ్డాడు, కనపడి నీ ధర్మకార్యాలు నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినయ్యా అని చెప్పాడు. చెప్పి అంటాడు, నువ్వు యొప్పేకు మనుషుల్ని పంపించు, అక్కడ యోధా అనువాని ఇంట చర్మకారుడు, యోధా అనే చర్మకారుని ఇంట సీమోను అనే వ్యక్తి ఉన్నాడు.
ఏం లేదు, నువ్వు మనుషుల్ని పంపించి ఆ వ్యక్తిని నీ ఇంటికి పిలిపించుకో. ఏ మాటల వలన నీవు రక్షణ పొందగలవో, ఏ మాటల వలన నీవు నిత్య జీవానికి వారసుడవు కాగలవో ఆ మాటలు ఆయన వచ్చి నీకు చెబుతాడు అన్నారు. ఏ మాటలు ఆ మాటలు? పేతురు వచ్చి, సీమోను పేతురు వచ్చి ఏం చెప్పాడు కొర్నేలు ఇంటికి? యేసుక్రీస్తు సువార్త అందించాడు. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించునని నాకు అర్థమైంది. కొర్నేలి, నువ్వు ఎంత అదృష్టవంతుడు అయ్యా, ఆయన నీకు తనను గూర్చి చెప్పమని నన్ను పంపించాడు అని ఇక సువార్తను మాట్లాడుతూ ఉంటే ఆ వినే వాళ్ళందరి మీద పరిశుద్ధాత్మ అభిషేకం దిగి రావటం అనేది మనం చూస్తాం. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, యొప్పేకు మనుషుల్ని పంపించి సీమోను పేతుర్ని పిలిపించుకోమని చెప్పకపోతే ఆయన చెప్పే ఆ నాలుగు మొక్కలేదో నువ్వు చెప్పిపోవచ్చుగా. ఎవరైనా? ఆ పేతురు వచ్చి యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవం పొందుతాడు అని ఏ నాలుగు ముక్కలైతే చెప్తాడో ఆ నాలుగు ముక్కలు దూత నువ్వు కనపడ్డావుగా, నువ్వే నీ నోటితో ఆ నాలుగు ముక్కలు అంటే అయిపోను. మళ్ళా దానికి ఈయన మనుషుల్ని పంపించి ఆయన వచ్చి ఇంత కథ అవసరమా అంటే, దూత చెప్పే పని, దూతకు దేవుడు చెప్పిన పని అంత మాత్రమే చేయాలి. మరి సువార్త చెప్పే పని అది మనుషులకు అప్పగించాడు దేవుడు. అది ఎవరికి అప్పగించాడు? మనుషులకు అప్పగించాడు. అది వాళ్లే చెప్పాలి. చూడు, అన్యుడి దగ్గరికి దూత వచ్చి కూడా అసలు సంగతి చెప్పకుండా పోయాడు. నీకు అసలు సంగతి చెప్పేవాడు యొప్పేలో ఉన్నాడు, పిలిపించుకొని పోయాడు. నేనంటాను, ఏమయ్యా అన్ని చెప్పినోడు రెండు మొక్కలు అందిస్తే అయిపోను కదా, మళ్ళీ పేతురల్లా రావాలంటే తప్పదు. అది పేతురు పని. పేతురుని పిలిపించమని చెప్పే పని నా పని. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనిషికి పని చేయడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడండి. దానివల్ల మానవుడికి కొన్ని అనుభవాలు నేర్పాలని, కొన్ని బహుమానాలు ఇవ్వాలని, కొంత ఆధిక్యత ఇవ్వాలని దేవుడు ఆశిస్తున్నాడు. టోటల్ పాఠం ఏంటంటే, కొన్ని దేవుడు చేస్తాడు, కొన్ని మనం చేయాలి. అన్నీ దేవుడే చేస్తాడని మనం వట్టిగా ఉండరాదు. మన ఆలోచనలో కూడా దేవుడు అవకాశం ఇస్తాడు, విలువనిస్తాడు. మన అభిప్రాయాలు కూడా దేవుడు అవకాశం ఇస్తాడు, విలువనిస్తాడనే వాస్తవికతను మనందరం గుర్తుపెట్టుకోవడానికి బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అనేక నిరూపణలు ఉన్నాయి. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది?